Hi friends, welcome to my channel. ఇవి మా ఇంట్లో కోడి పిల్లలండి. చాలామంది వాళ్ళ ఇళ్ళల్లో పెంపుడు జంతువులను పెంచుతూ ఉంటారు. పిల్లుల్ని, కుక్కల్ని, చిలుకల్ని, కోడి పిల్లల్ని, ఇలా అనేక రకాల జంతువులను అయితే పెంచుతూ ఉంటారు. వాళ్ళలో మా ఇంట్లో కోడి పిల్లలు ఉన్నాయి. ఈ కోడి పిల్లలు చూడండి, ముద్దు ముద్దుగా పుచ్చకాయ తింటుంటే అవి కూడా మాకేయండి అని చెప్పి అవి కూడా టేస్ట్ చేయాలని చెప్పి వచ్చాయండి. ఇంకొంతమంది అయితే సింహాలని కూడా పెంచుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చూస్తుంటాం మనం, సింహాలని కూడా మచ్చిక చేసుకుంటున్నారు, సింహాలని, పులుల్ని. ఇంకొంతమంది చిలుకల్ని కూడా పెంచుకొని వాటితోటి సరదాగా గడుపుతూ ఉంటారు. వీటితో గడపడం వల్ల కొంచెం మనసుకి ఫ్రీగా ఉంటుంది.